హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Bhavani collections. And ఈ రోజు కూడా మీకోసం బ్యూటిఫుల్ అన్బాక్సింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఈ అన్బాక్సింగ్ అయితే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా వస్తుందని చెప్పి. స్మాల్ స్మాల్ ఐటమ్సే చిన్న చిన్నవి శాంపుల్ పీస్ పంపిస్తారు మా విండో వాళ్ళు ఫస్ట్. అవైనా కూడా నేను ఓపెనింగ్ వీడియో తీసి పంపెట్టాలి. ఒకటేమో విక్టోరియన్లో లాంగ్ రాణి హారం అండి, just for seventeen ninety nine rupees free shipping అండి. అసలు నేను ఇంత తక్కువ ప్రైస్కి ఎట్లా వస్తుందబ్బా నేను ఫస్ట్ అనుకున్నాను, కానీ మీరు నమ్ముతారు నమ్మరు, ఈ వైట్ పేల్స్ కూడా మీరు వీడియో షార్ట్ వీడియో పెట్టాను. ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారంటే అంతమంది పీసెస్ నాకు స్టాక్ వచ్చింది. అది కూడా షార్ట్ వీడియో ఆల్రెడీ పెట్టేశాను దీనికన్నా ముందే, అది కూడా ఒక్కసారి చూడండి. అదైతే just for fourteen ninety nine rupees. And ఈ విక్టోరియన్ అయితే just for seventeen ninety nine rupees free షిప్పింగ్లో ఉంది. అండ్ ఇదైతే మీకు ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను చెప్తూనే ఉన్నాను ఇది నీతా అంబానీ సెట్ డబుల్ స్టెప్లో వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ సెట్, ఎవ్వరు మిస్ చేసుకోకండి అని చెప్పాను కదా, ఆ వీడియోనే అండి. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నేను రియల్గా చెప్తున్నా, నీతా అంబానీ సెట్ డబుల్ స్టెప్ వేస్తేనే బాగుంటుందండి సింగిల్ దానికన్నా. ఇదండి వైట్ పిఎల్సి విక్టోరియన్లో తెప్పించారు. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ అన్నీ కూడా విక్టోరియనే, చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. And never before ever after అంటారు అలాంటి సెట్స్ అండి ఇవైతే మాత్రం. ఇప్పుడు వచ్చే బోనాలకి, శ్రావణ మాసానికి, ఆషాఢ మాసానికి అన్నీ బిగ్గెస్ట్ ఆఫర్సే ఉన్నాయి మన దగ్గర అయితే. చూడండి, ఈ రాణిహారం సెవెంటీన్ నైంటీ నైన్ అంటే ఎవరైనా నమ్ముతారా, అంత తక్కువ ప్రైస్లో ఉంది. క్వాలిటీ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ మనం కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుందండి సెట్ మాత్రము. అండ్ దీంతో పాటుగా లేయర్స్ అడుగుతూ ఉన్నారు, గ్రీన్ మోనాలిసా అండ్ మెరూన్ మోనాలిసాతో చేయించాను, just for eight ninety nine rupees free shipping. అది కూడా చూపిస్తాను. అది ఆల్రెడీ మా పాప చించేసింది రాగానే, కాబట్టి పక్కన చెప్పి పెడుతున్నాను చూడండి. అండ్ ఇదండి నీతా అంబానీ సెట్. చూడండి, మా ఆయన నేనా నువ్వు అన్నట్టు తీస్తున్నాం ఆ సెట్ని. అంత ఎగ్జైటింగ్ ఉందండి మాకు ఆ సెట్ అంటే, ఎందుకంటే సింగిల్ లేయర్లో ఇంతవరకు చూపించారు, ఇప్పటి వరకు లాంగ్ ఎవరు చూపించలేదు. దాంతో డబుల్ స్టెప్ చూపిస్తున్నాను, లాంగ్ కాదు షార్ట్. బ్యూటిఫుల్ కలెక్షన్ అవుతుంది, నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకోండి. అండ్ ఈ వీడియో కూడా గివ్ అవే అయితే ఉంది. నిన్నటి వరకు తీసిన అన్ని వీడియోస్కి కూడా గివ్ అవే అయితే నేను ఇచ్చేసాను. ఓన్లీ ఈ వీడియోకి ఒక్కటి పెండింగ్ ఉంది. ఇది గ్రీన్ మోనాలిసా అండ్ మెరూన్లో ఉంది, just for eight ninety nine rupees. And ఇది ఓన్లీ జస్ట్ మెరూన్లో ఉంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసేసేయండి.